ఎట్లొస్తుంది? ఆ ఇమేజ్ వీళ్ళకి కావాలా?
Good morning Raju sir YouTube class viewers and online class viewers. నా నేడు CSIR exam ఉంది మిత్రులారా, ఒకసారి చూడండి. ఇక్కడ మన కెమికల్ సైన్స్కి వచ్చే వరకు ఇది time afternoon 3 to 6 chemical science. ఇక్కడ మర్చిపోకండి, ఫోటో పెట్టండి ఒకటి, క్యాండిడేట్ ఫోటో ఒకటి, రెండు left hand thumb, teaching centre to be fixed before teaching అక్కడనే పెట్టినట్టు ఇది. నెక్స్ట్ Signature to be signed on the day of the examination in the presence of the invigilator. Invigilator ముందటిని పెట్టాలి సిగ్నేచరు. నెక్స్ట్ ఒక identity proof, Aadhaar card, driving licence, voter ID ఏదైనా ఒకటి తీసుకెళ్ళండి. ఓకేనా? ఒకటి మర్చిపోకండి. ఎగ్జామినేషన్కి వచ్చే వరకు మీరు ఏం అక్కడ రంది పడకండి అని చెప్తున్నాం. ఆడ ఏము ఇబ్బంది ఏం లేదు. ఒక chemical science 3 to 6, earth atmosphere ocean and planetary science అనేది అది 9 to 12 ఉన్నది. Chemical science, mathematical science, physical science 3 to 6 ఉంది. Chemical science, mathematical science, physical science ఎప్పుడు 3 to 6, 18th. చాలామందికి నేను ప్రిపేర్ కాలేదు అని ఉంటుంది. ప్రిపేర్ అయ్యేది ఏముండదు ఇక్కడ, ప్రిపేర్ అయ్యేది ఏమీ ఉండదు. మన దగ్గర నా నాలెడ్జే రాయాలి. సెక్షన్ 3 సెక్షన్లు ఉంటాయి. సెక్షన్ ఏ ఉంటుంది, దీంట్లో ఒక 20 క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ బి ఉంటుంది, దీంట్లో ఒక 40 క్వశ్చన్స్ ఉంటాయి. సెక్షన్ సి ఉంటుంది, ఇక్కడ ఒక 60 క్వశ్చన్స్ ఉంటాయి. దీంట్లో నువ్వు అటెంప్ట్ చేయవలసింది ఓన్లీ 15 క్వశ్చన్సే. 15 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలి. 15 కన్నా ఎక్కువ అటెంప్ట్ చేయొద్దు. అటెంప్ట్ చేస్తే వాల్యూ కాదు, not value. Only 15 questions. 15 2 are 30. Question paper model తెలవాలని చెప్తున్నా. 30 marks, 30 marks, 2 marks. ఒకవేళ నెగటివ్ అయితే 0.5 మరి 0 పాయింట్ నెగటివ్ ఉంది క్వశ్చన్, 0 పాయింట్ నెగటివ్ ఉంది. ఏ సబ్జెక్ట్కైనా 0 పాయింట్ నెగటివ్ ఉంది. వస్తే 2, పోతే 0.5. నెక్స్ట్ 40 క్వశ్చన్ నువ్వు అటెంప్ట్ చేయవలసింది 35 క్వశ్చన్స్. 35 2 are 70, 70 marks. ఈడ కూడా నెగటివ్ మార్కు 0.5 ఉంది. 0.5 అంటే దరిద్రం దరిద్రం కలిసి పెద్ద పెద్ద దరిద్రం అవుతుంది మరి, గుర్తుపెట్టుకోండి. 60 క్వశ్చన్లు నువ్వు చేయవలసిన ఏంటంటే 25 క్వశ్చన్లు చేయాలి. ఇవి క్వశ్చన్స్, ఇవి మార్క్స్. 25 క్వశ్చన్లు చేయాలి. 25 4 100, 100 మార్క్స్. ఈడ నెగటివ్ అయితే ఎంత అంటే 1 మార్క్ నెగటివ్ ఉంది ఇక్కడ, 1 మార్క్ నెగటివ్ ఉంది. ఎందుకంటే 4 మార్క్స్ తోటి ఉన్నది each question. Each question 4 marks ఉంది. మొత్తం మార్క్స్ ఏంటంటే 200 మార్క్స్ నీకు ఎగ్జామ్. నువ్వు చేయవలసిన క్వశ్చన్లు అటెంప్ట్ చేయవలసిన ఇక్కడ 25, ఇక్కడ 35, ఆడ 15.
నువ్వు 75 క్వశ్చన్లే చేయాలి. ఎన్ని చేయాలి నువ్వు? 75 క్వశ్చన్స్ చేయాలి. కాకుండా ఇది 25, ఇది 4 మార్క్స్ క్వశ్చన్, ఇది 4 మార్క్స్ క్వశ్చన్. 25కి ఎక్కువ చేసినావు అంటే అవి వాల్యూ లేవు అని చెప్తున్నాం, వాల్యూ లేదు. 35 క్వశ్చన్స్ వరకు ముట్టుకోవద్దు, నువ్వు టచ్ చేయొద్దు. 35 క్వశ్చన్స్ ముట్టుకోవద్దు, టచ్ చేయొద్దు. నువ్వు లెక్క పెట్టుకో, 25 క్వశ్చన్లు ఆ లోపే చేయాలి. ఇంకొక విషయం చెప్తున్నా, 200 మార్కులు కదా, దీంట్లో ఎస్సీ ఎస్టీ క్వాలిఫైయింగ్ ఎంత ఉందంటే 30 to 40% ఉన్నది. 30 to 40% లోపల ఉన్నది. ఇందులో మీరు క్వాలిఫై అయ్యేది ఎస్సీ ఎస్టీ 45% వరకు, 40 to 45% వరకు ఎవరున్నారంటే బీసీ ఉంది, ఓబీసీ ఉంది. 45 to 50 వరకు, 45 to 50 వరకు ఓసీ జనరల్ ఉన్నది. జనరల్ అంటే 50% లోపులనే ఉన్నారు, 50% లోపు అంటే ఇక్కడ లెక్క పెట్టుకోండి మీరు. ఈ 200 మార్కులలో మనం వచ్చేటువంటి మార్క్స్ ఎన్ని మార్క్స్ వస్తే ఏ విధంగా వస్తాం అనడానికి అనవసరంగా నెగటివ్ చేయకండి అని చెప్తున్నా. ఏదన్నా 90% గెస్ ఉంటేనే పెట్టాలని చెప్తున్నా. 90% గెస్ ఉంటేనే పెట్టాలి. ఈ మార్కులకు నువ్వు 200 మార్కులుగా నువ్వు తెచ్చుకునే మార్కులు 40% తీసుకొచ్చుకుంటే నువ్వు క్వాలిఫైడ్. 40% నెగటివ్ చేయకండి. లాస్ట్ టైం క్వాలిఫైయింగ్ ఇచ్చినటువంటి మార్క్స్ 40, 45, 50 లోపల ఉన్నది, అంతే ఉన్నది. 50 దాకా రాలేదు, 50 కిందనే 45, 47, 46% కాదు. ఒకసారి కొట్టి చూడండి గూగుల్లో. National Testing Agency CSIR qualified marks category wise ఎంత ఉన్నదని చూస్తే ఇక్కడ ఎంత ఉన్నది, సెక్షన్ ఏలో 20. ఇవి ఒక 10 చాప్టర్ల విషయంలో ఉన్నది, 10 చాప్టర్స్ ఉన్నాయి. టీచింగ్ అప్టిట్యూడ్, రీసెర్చ్ అప్టిట్యూడ్ అని, next comprehension, next mathematical reasoning, data interpretation, higher education system, ICT, information communication technology, ఇట్లా మనకు వచ్చే జనరల్ క్వశ్చన్స్ అక్కడ ఉన్నాయి. Section B and section C. ఇది కొంచెం డిగ్రీ కమ్ పీజీ లెవెల్ ఉంటుంది, ఇది మ్యాక్సిమం పీజీ లెవెల్ ఉంటుంది. ఇది డిగ్రీ కమ్ పీజీ ఉంటుంది, డిగ్రీ కమ్ పీజీ ఉంటుంది సెక్షన్ బి. ఈ రెండు సబ్జెక్ట్ సంబంధించినటువంటివి section B and section C. ఓకేనా? ఇలా నీకు వచ్చిన క్వశ్చన్లు దానిలో చూసి రాని క్వశ్చన్ చూసి కన్ఫ్యూజన్ కాకండి. వచ్చే క్వశ్చన్ సెట్కు పునాది, నేను సెట్టే రాస్తాను అనుకోకు. నీకు టైం ఉంటే నువ్వు అప్లై చేసి ఉంటే పక్కా CSIR exam రాసిరండి ప్లీజ్. ఓకేనా? రాసిరండి. దాని విషయంలో ఎందుకంటే what is what అని తెలిసిపోతుంది, కంప్యూటర్ మీద అవగాహన తెలిసిపోతుంది. ఓకేనా?
రివ్యూ కమ్ ఆన్సర్ ఎట్లా పెట్టాలి, ఆన్సర్ ఎట్లా పెట్టాలి, అటెంప్ట్ చేయకపోతే ఎట్లుంటుంది పరిస్థితి అనేది. ఓకేనా? జనరల్గా ఖచ్చితంగా సాధించుకు రావాలని కోరిక. ఆల్ the best మిత్రమా. ఓకేనా? అందరికీ ఆల్ the best. ఓకేనా? మంచిగా పోయి రాసిరండి, సెంటర్కి వెళ్ళండి. 3 chemical science and physical science ఎప్పుడు మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకు ఉంది. ఓకే, వీలైతే మీరు అప్లై చేసి ఉంటే కంపల్సరీ రాయాలని చెప్తున్నా, 100% వెళ్ళాలని చెప్తున్నా. Thank you అందరికీ, once again all the best. ఓకేనా? ఏమైనా డౌట్ ఉన్నా ఏమైనా ఫోన్ చేయండి. ఆధార్ కార్డు పట్టుకోకండి అని చెప్తున్నా. పక్క ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, దగ్గర ఐడెంటిటీ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి దగ్గర ఉండాలి. ఓకే, thank you అందరికీ. ఓకేనా? సెట్ ఎగ్జామ్ December 24 నాడు ఉంది. SET exam December 24. Okay, రేపటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్, రేపటి నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్. ఓకేనా? Thank you అందరికీ మిత్రులారా. రైట్, సిద్ధంగా ఉండండి.